అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు. ముందుగా 2004 డిసెంబర్లో బజరంగ్ దళ్ తోటి నా ప్రజా జీవితం ప్రారంభమైంది. బజరంగ్ దళ్లో నగర స్థాయి నుంచి రాష్ట్ర కోకన్వీనర్ వరకు కూడా పనిచేయడం జరిగింది. అదే పరిణామ క్రమంలో జాతీయవాదము, హిందుత్వం ఎజెండాగా భారతీయ జనతా పార్టీలో 2020లో యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ టెన్యూర్లో యువమోర్చా జిల్లా అధ్యక్షునిగా బాధ్యత తీసుకోవడం జరిగింది. అనేక పోరాటాలు, కేసులు, జైలు జీవితం ఇవన్నీ కూడా ప్రజా సమస్యల పట్ల ఒక చిత్తశుద్ధితో పనిచేయడం జరిగింది. అయితే నిన్నటి రోజున భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కొనకొండ్ల రాజేష్ గారు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి మరియు మంజులా వెంకటేష్ మిత్ర బృందానికి ఎటువంటి సంబంధము లేదని. అయితే ఈ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు జిల్లా అధ్యక్షులకి ఒక క్వశ్చన్ నేను డైరెక్ట్గా అడుగుతున్నా. పార్టీకి ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంటే ఏదన్నా సంఘటన జరిగిన తర్వాత షోకాజ్ నోటీసు లేకుంటే వివరణ అడగడం అనేది ఉంటుంది. ఏకపక్షంగా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం అనేది చాలా బాధాకరం. అయితే నేను ఈ సందర్భంగా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ తీసుకునే ఏ నిర్ణయానికైనా కూడా నేను కట్టుబడి ఉన్న పార్టీ నిర్ణయమే నా శిరోధార్యం. నేను దీన్ని స్వాగతిస్తున్నా. ఎందుకంటే పార్టీ నాకు తల్లి లాంటిది. తల్లికి బిడ్డకి దూరం చేయడం అనేది ఎవరికి కూడా సాధ్యం కానటువంటి విషయం. అయితే కొంతమంది ఈరోజు నా మీద ఒక ప్రయోగం చేసి ఒక బీసీ బిడ్డగా నా ప్రయాణాన్ని కొనసాగించే పరిణామ క్రమంలో కొంతమంది ఓర్వలేక ఈ నిర్ణయాన్ని పట్టుబట్టి ఏకపక్షంగా చేయడం అనేది చాలా బాధాకరం. అయితే ఎటువంటి పరిస్థితిలో నేను కుంగిపోవడం కానీ బాధపడడం కానీ జరగదు.
వికసిత భారత్ 2047, నరేంద్ర మోడీ గారు కలలు కంటున్నటువంటి వికసిత భారత్ 2047కి మరింత ఉత్సాహంతో పనిచేస్తాం. భారతీయ జనతా పార్టీ నాయకునిగా కాకపోయినా కార్యకర్తగా చివరి ఊపిరి ఉన్నంత వరకు కూడా భారతీయ జనతా పార్టీకి పనిచేస్తాం. కార్యకర్తగా ఎవరు నన్ను తీసేయలేరు, ఇది వాస్తవం. కొంతమంది రాక్షసానందం పొందుతుండొచ్చు ఈరోజు బాగా జరిగిందని. ఇంకా ఉత్సాహంతో ప్రజాసేవకి పబ్లిక్లో మరింత ఉత్సాహంతో పనిచేస్తాం. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఇంకా పార్టీ నుంచి సస్పెండ్ చేసినారు కాబట్టి ఇంకా మంజులా వెంకటేష్కి ఏం ఉండదు, ఏం చేయలేడని. హిందుత్వం అనేది నా ఊపిరి. హిందుత్వం కోసం ఈ గొంతు ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటుంది. దీంట్లో ఎవరికి ఎలాంటి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. మరొక్కసారి చెప్తున్నా, హిందుత్వం ఎజెండాగా ప్రజాసేవ ఆధారంగా ప్రజలతోటి మరింత ఉత్సాహంగా మేము రేపటి నుంచి ముందుకెళ్ళేదానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణకు మారు పేరు కాబట్టి పార్టీ ఏది చెప్పినా కూడా మేము దాన్ని స్వీకరిస్తాం. ఈ విషయాన్ని పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఒక ప్రొసీజర్ని ఫాలో అయింటే బాగుండేదని చెప్పి ఆలోచిస్తున్నాం. మరి ఎందుకు ఇది జరిగింది అనేది కూడా మేము కూడా దాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ కానీ బజరంగ్ దళ్ కానీ నేను చేసిన కార్యక్రమాల్లో నాకు సహకారం అందించినటువంటి పెద్దలకు, నా తోటి కార్యకర్తలకు, నాకు వెన్నంటున్నటువంటి కార్యకర్తలకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి ఏ టైంలో ఆపదొచ్చినా మంజులా వెంకటేష్ ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. దాంట్లో ఎవరికి ఎట్లా డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. ప్రజాసేవకి ఏ అవసరం వచ్చినా కూడా మేము తప్పకుండా ముందుకెళ్తాం. ప్రజలతోనే మా జీవితం, హిందుత్వమే ఎజెండా. మంజులా వెంకటేష్ ఒక కార్యకర్తల ఆధారంగా పనిచేస్తున్నారు కానీ నేను ఒక లాబింగ్ చేసేటువంటి కార్యకర్తను కాదు, నాయకుడిని కాదు. ప్రజలను నమ్ముకున్నాం, ప్రజాసేవతో ముందుకెళ్తున్నాం, అంతే తప్ప ఈరోజు కొంతమందికి సంతోషంగా ఉండొచ్చు, కానీ ఆ సంతోషం తాత్కాలికమే. శాశ్వతమైన సంతోషం ఎప్పుడు ఉంటుందంటే నిజంగా ప్రజాసేవ చేసి ప్రజా మన్ననలను పొందినప్పుడు మాత్రమే శాశ్వత ఆనందం దొరుకుతుంది. కాబట్టి గుంతకల్ పట్టణ ప్రజలకు మేము సదా రుణపడి ఉంటాం. సదా గుంతకల్లో ప్రజాసేవకి మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాతో ఇంతమంది కార్యకర్తలు నడుస్తున్నందుకు నిజంగా నాకు చాలా గర్వకారణం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మరింత ఉత్సాహంగా రేపటి నుంచి మరింత ఉత్సాహంగా మేము పనిచేసేదానికి నేను నా మిత్ర బృందం సిద్ధంగా ఉన్నామని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నా.
కొంతమంది ఆనందపడుతున్నారు కదా అంటే, ఏ కార్యక్రమం తీసుకున్నా మేము ఉత్సాహంగా పనిచేస్తాం, అగ్రెసివ్గా పోతాం, ఎవరికి భయపడం అంటే ఎవరికి భయపడడం అంటే మేము బెదిరిస్తున్నామని కాదు. ఏదైనా ఒక కార్యక్రమం తీసుకున్న పరిణామ క్రమంలో అది సక్సెస్ కావడమే మా లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. కొంతమందికి ఇది నచ్చడం లేదు, వాళ్ళు పని చేయలేరు, చేసే వాళ్ళని చూసి ఓర్వలేరు. కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి జబ్బు, ఆ జబ్బును మనము ఎవరు కూడా నయం చేసేదానికి కాదు. ఆ జబ్బు పెరిగితే వాళ్ళ ఆరోగ్యానికే హానికరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. పార్టీలో అయితే తప్పకుండా కొనసాగుతాం, ఒక కార్యకర్తగా పనిచేస్తాం. నాకు పదవి లేకపోవచ్చు, నేను భారతీయ జనతా యువ మోర్చా అధ్యక్షంగా లేకపోవచ్చు, కానీ మోడీ గారు కలలు కంటున్న వికసిత భారత్ 2047కి తప్పకుండా మేము పనిచేస్తాం. పార్టీ నుంచి నన్ను ఎవరూ దూరం చేయలేరు. కన్న తల్లిని బిడ్డని దూరం చేసేదానికి ఎవరి చేత కాదు. కోరలేదు, ఎందుకంటే ఏకపక్షంగా అనేది నేను చెప్తున్నా. ఉదయం నుంచి కూడా చాలా కన్ఫ్యూజన్లో చాలా మంది పార్టీ పెద్దలు, కొంతమంది సంఘకు సంబంధించిన పెద్దలు కూడా ఫోన్ చేస్తే చెప్పడం జరిగింది. తప్పకుండా అందరూ గమనిస్తున్నారు ఏంది విషయం ఏంది అనేది. కాబట్టి తప్పకుండా దీని మీద పై వాళ్ళ దృష్టి కూడా డెఫినెట్గా తీసుకెళ్ళడానికి మేము ముందుకెళ్తాం. ఎప్పుడు కూడా మంజులా వెంకటేష్ అనేటోడు వ్యక్తిగతమైన దానికి, లేకుంటే నా ఇంటి కోసమో నా పర్సనల్ కోసమో ఎప్పుడు నేను పని చేయలేదు. ఇది గుంతకల్ పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఎవరో సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళ సర్టిఫికేట్ ఇక్కడ ఏం చెల్లదు. ఎందుకంటే అందరికి కూడా తెలుసు, ఆ నలుగురు సేవా సమితి పేరుతోటి కానీ భారతీయ జనతా పేరుతోటి కానీ ఎప్పుడు కూడా ప్రజా సమస్యల కోసము హిందుత్వం ఆధారంగా ధర్మం కోసమే పనిచేసినాం తప్ప మరి దానికి చిల్లర మూకులు, ధర్మ ద్రోహులు అనే పేర్లు పెట్టడం అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు చాలా మేధావులు కాబట్టి వాళ్ళే తెలుసుకోవాలి ఈ విషయం. మీద ప్రస్తావించదలుచుకోలేదు, ఎందుకంటే అది కూర్చొని మాట్లాడచ్చు. నేను అదే రోజు రాత్రి పోయి క్షమాపణ చెప్తానని కూడా చెప్పాను. ఎక్కడైనా సహజసిద్ధంగా పొరపాట్లు అనేవి జరుగుతుంటాయి. దాన్ని భారత ప్రజాస్వామ్యంలో ఉరి తీసేవానికి కూడా లాస్ట్ కోరిక ఏమైనా అడుగుతారు. మరి అంతకంటే దుర్మార్గమైన పనులు మా కార్యకర్తలు చేసినారా, లేకుంటే ఇంకా వాళ్ళకి కక్ష తీరుకుంటే మమ్మల్ని ఏమైనా ఉరి తీస్తారా అనేది చాలా మంది గుంతకల్లో ఉన్నట్టు ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ఇది ఏంది, ఏం జరిగింది అనేది. అన్యాయంగా నన్ను బలి చేసినారు. నేను అట్లా దానిలంతా కూడా ఆలోచించను. కేసు కట్టినారు, అవన్నీ కూడా నాకేం ఇబ్బంది లేదు. కేసు కట్టుకున్నా, జైలుకు పంపించినా మేము బ్యాక్ స్టెప్ తీసుకునే సమస్య లేదు. మరింత ఉత్సాహంగా పనిచేస్తాం. ఇట్లా సమస్యలు నాకు కొత్త ఏం కాదు, అనేక సమస్యల మీద పోరాడినప్పుడు చాలా కేసులు అయినాయి. అయితే గతంలో వ్యతిరేక పార్టీ వాళ్ళు మా మీద కేసులు పెట్టినారు. ఈసారి సొంత పార్టీ వాళ్ళే ప్రోత్సహించి వాళ్ళతో కేసులు పెట్టించినారు. కేసులకి గీసులకి భయపడే ప్రశ్నే లేదు. దీన్ని నేను ఆలోచించడం కూడా లేదు. ఈ విషయంలో నేను పెద్దగా ఆ ఇష్యూ మీద నేను స్పందించను. వాళ్ళే నన్ను ఇంకా నన్ను చూసి భయపడుతున్నారని స్టేట్మెంట్లు ఇచ్చారు. మా వల్ల మాన ప్రాణాలకు రక్షణ ఉందని, హాని ఉందని చెప్పి అన్నారు. దయచేసి మేమంటే గుంతకల్ ప్రజలందరికీ కూడా తెలుసు, మేము మాన ప్రాణాలని హరించేవాళ్ళు కాదు, లేకపోతే ఎవరినో ఇబ్బంది పెట్టేటోళ్ళం కూడా కాదు. మేము అవకాశం ఉంటే సమాజానికి సేవ చేయాలని ఆలోచిస్తాం తప్ప మేము దౌర్జన్యం చేయాలని కానీ, లేకుంటే ఎవరన్నా ఆస్తులు ఎత్తుకుపోవాలని కానీ, ఇంకోటి కానీ మాకు ఆలోచన కూడా లేదు. ఎందుకు వాళ్ళు భయపడుతున్నారో, లేకుంటే వాళ్ళకి ఎవరైనా స్క్రిప్ట్ రాసిస్తే చదివినారో నాకేం అర్థం కాలేదు.